హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో అదేంటో మీకు ఈ వీడియోలో నేను క్లారిటీగా మీకు చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో చూద్దాం నెక్స్ట్ ఏంటంటే ఈ కాయల గురించి చాలామందికి అయితే తెలియదు. సో వీటి దేనికి ఉపయోగిస్తారనేది తెలియదు అనమాట. సో ఇవన్నీ అనేకమైన రకాలకి ఉపయోగిస్తూ ఉంటారు ఆయుర్వేదాన్ని కూడా. అయితే వీటి దేనికి ఉపయోగిస్తారు అనేది మనకైతే తెలీదు. కాయ అన్నది లోపల ఉంటుంది, దీన్ని పొర అన్నది బయట ఎలాగుంది చూస్తూ చూస్తున్నారు కదా. అది ఇందులో కాయ ఉందా లేదా అనేది మనము తెలుసుకోలేము. దీన్ని ముట్టితేనే అందులో కాయ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చూపిస్తాను మీ కాయ ఏ విధంగా ఉన్నది అనేది. సో ఇవి చిన్నప్పటి నుంచి కాయలు అయిపోతాయి అన్నమాట, పువ్వు పోకుండా. లోపల ఎట్లా ఉన్నదో ఈ విధంగా ఉంటుంది లోపల అనమాట. బయట అయితే ఈ విధంగా పువ్వులాగా ఉంటుంది. సో కాయ అనేది బిత్ల లోపల ఈ విధంగా తయారుంటుంది. సేమ్ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది అన్నమాట. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మనము తినకూడదు అన్నమాట. సో వీటిని దూరంగా ఉండాలి. సో వీటి స్మెల్ వచ్చేసి చాలా బ్యాడ్ స్మెల్గా వస్తుంటుంది అనమాట. సో వీటిని ఎటువంటి పక్షులు కూడా వీటిని ఉపయోగించాం, తినవు. సో మనం కూడా తినకూడదు అన్నమాట. సో తింటే ఏం జరుగుతుందో తెలియదు. సో చాలా మత్తుగా అందుకోసమే వీటి గురించి మనం దూరంగా ఉందాం, చూసినా చూసి చూడనట్లుగా ఉందాం.
సలమత్తిగుంటాయి.
సో చూసారు కదా, బడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో కాయలు అన్నది ఆ విధంగా ఉంటాయి గ్రీ గ్రీన్ కలర్లో. వీటిని అయితే ఎటువంటి పక్షులు కూడా ఉపయోగించవు. సో కాయలు అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, నైస్గా నాజీగా ఉన్నాయి. సో ఓకే, లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. Thank you.